నమస్కారం. ఆరోగ్య రహస్యాల కోసం వెతుకుతున్నారా? ఈరోజు మనం ఒక అద్భుతమైన సహజసిద్ధ ఔషధం గురించి తెలుసుకుందాం. జామ ఆకులను నీళ్లలో మరగబెట్టుకుని తాగడం ఆరోగ్యానికి మంచిదేనా? ఈ ప్రశ్నకు సమాధానం ఖచ్చితంగా అవును. జామ ఆకులు కేవలం పండ్ల చెట్టులో భాగం కాదు, అవి ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలను కలిగి ఉన్న శక్తివంతమైన ఔషధ గుణాలున్న నిధి. ఈ వీడియోలో జామ ఆకుల టీ తాగడం వల్ల కలిగే అద్భుతమైన ఆరోగ్య ప్రయోజనాలను వివరంగా తెలుసుకుందాం. జామ ఆకులను మరగబెట్టి తాగడం వల్ల అనేక ప్రయోజనాలున్నాయి. ముఖ్యంగా ఇది రక్తంలో చక్కెర స్థాయిలను నియంత్రించడంలో అద్భుతంగా పనిచేస్తుంది. మధుమేహ వ్యాధిగ్రస్తులకు ఇది ఒక సహజసిద్ధ పరిష్కారం. అలాగే జీర్ణవ్యవస్థ సమస్యలైన విరేచనాలు, కడుపు నొప్పి వంటివాటిని తగ్గించడంలో ఇది చాలా ప్రభావవంతంగా పనిచేస్తుంది. అంతేకాదు, జామ ఆకుల టీ బరువు తగ్గడానికి కూడా సహాయపడుతుంది, ఎందుకంటే ఇది కార్బోహైడ్రేట్లు చక్కెరగా మారడాన్ని నిరోధిస్తుంది. ఇది చెడు కొలెస్ట్రాల్ను తగ్గించి గుండె ఆరోగ్యానికి కూడా మేలు చేస్తుంది. చూశారుగా జామ ఆకుల టీ ఎంతటి అద్భుతమైన ఆరోగ్య ప్రయోజనాలను అందిస్తుందో. దీన్ని తయారు చేసుకోవడం కూడా చాలా సులువు. కొన్ని జామ ఆకులను శుభ్రం చేసి ఒక కప్పు నీటిలో పది నుండి పదిహేను నిమిషాలు మరగబెట్టి వడగట్టి తాగవచ్చు. ఇది మీ రోగనిరోధక శక్తిని పెంచి సాధారణ జలుబు, దగ్గు వంటి వాటి నుండి ఉపశమనం కలిగిస్తుంది. కాబట్టి మీ దైనందిన జీవితంలో జామ ఆకులను చేర్చుకుని ఆరోగ్యంగా ఉండండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆరోగ్య చిట్కాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.